ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Deputy CM, Janasena party అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకొని పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో జనసేన నేతలు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరమును వెంకటగిరి సిఐ ఏవి రమణ ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన సిఐ ఏవి రమణను జనసేన పట్టణ అధ్యక్షుడు రామారావు అనిల్ కుమార్ సెల్వా కప్పి సన్మానించారు. ఈ మెగా రక్తదాన శిబిరంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి రాధమ్మ, జనసేన పార్టీ సీనియర్ నాయకులు రవిశంకర్, రాజేష్, రిజ్వానాతో పాటు వైద్యులు జిలానీ, సాయి తదితరులు ఉన్నారు.
జన్మదిన శుభాకాంక్షలు చెప్పండి సార్.
మా జనసేన పార్టీ వెంకటగిరి నియోజకవర్గ జన సైనికులకు, వీర మహిళలకు, అభిమానులకు అందరికీ నమస్కారం అండి. 53వ జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు జనసేన అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులకి. ఈ సందర్భంగా వెంకటగిరి గవర్నమెంట్ హాస్పిటల్లో మెగా బ్లడ్ బ్యాంక్ నందు జన సైనికులు అందరూ ఈరోజు బ్లడ్ బ్యాంకు సమక్షంలో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలబడుతున్నారు. వారికి కూడా మేము జనసేన పార్టీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి సహకరించిన మా జన సైనికులు ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ సభ్యులకు, వీర మహిళలకు, అలాగే మా డాక్టర్స్కి, సిస్టర్స్కి, అందరికీ, మీడియా మిత్రులకు కూడా మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. మా అధ్యక్షులు ఈ కూటమి ప్రభుత్వంలో ఎన్నో సేవా కార్యక్రమాలు ప్రజలకి రాష్ట్రంలో ఇచ్చారు. ఇలాంటి సేవను ప్రజలు ఇంకా ఇంకా చేయాలని, 15 సంవత్సరాల దాకా కూటమి ప్రభుత్వంలో ఈ యొక్క సేవలు అందించాలని మా ప్రభుత్వం ద్వారా కోరుకుంటున్నారు. తప్పకుండా 15 సంవత్సరాలు మేము కూటమిలోనే ఉంటాం. మా అధ్యక్షులు చెప్పిన విధంగానే ఇంకా పంచాయతీ, గ్రామ స్థాయి నుంచి అభివృద్ధి పదంలో నడిపిస్తామని కూడా తెలియజేసుకుంటూ, ఆయనకి ఇంకా నిండు నూరేళ్ళ ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఇవ్వాలని వెంకటగిరి గ్రామ దేవతను కోరుకుంటున్నాము. జై జనసేన, జై కూటమి ప్రభుత్వం, జై హింద్.
ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదినం సందర్భంగా మన వెంకటగిరి పట్టణంలో ఆయన జన్మదిన వేడుకలో భాగంగా ఈరోజు సెప్టెంబర్ 1 మన ప్రభుత్వ హాస్పిటల్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి చాలామంది జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు, రక్తదాతలు అందరూ వచ్చి 100కు పైగా సభ్యులు బ్లడ్ డొనేషన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి మీడియా మిత్రులు వాళ్ళకి కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ హాస్పిటల్ యాజమాన్యానికి, ముఖ్యంగా డాక్టర్ సాయి గారికి మా జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ హాస్పిటల్లో సభ్యురాలైనటువంటి మా చమండి రాధమ్మ గారు ఈ కార్యక్రమానికి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం రక్తదానం చేసినటువంటి సభ్యులకు, డాక్టర్లకు అందరికీ భోజన కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ఆమెకి, జిలానీ సార్కి, డాక్టర్ గారికి అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కార్యక్రమం సరిగ్గా జరగడానికి మాకు కోఆపరేట్ చేసిన అరవ రాజేష్ గారు, కొన రవిశంకర్ గారు, మోహన్ అన్న గారు, ఫణి అన్న గారు, ఇలాగా ప్రతి ఒక్క జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మేము ముఖ్యంగా ఒకే ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లోకి వచ్చింది ప్రజలకు సేవ చేయడానికి. అదే సేవ దృక్పథంతోనే ఆయన జన్మదిన వేడుకల్లో రక్తదానం చేసి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడే ఉద్దేశమే మాకు ముఖ్య ఉద్దేశంగా మేము ముందుకు వెళ్తున్నాం. అలాగే ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని చేయమని మాకు జనసేన పార్టీ నెల్లూరు సంబంధించిన పర్యవేక్షిస్తున్నటువంటి ఏపీ టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి ఆయన చెప్పిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము ఇక్కడ ఏర్పాటు చేశాం. ఆయనకి ఒక ధన్యవాదాలు. చివరిగా ఒక విషయం చెప్తాను. దేశం కోసం జనాభా ఉన్నట్టు రాష్ట్రం కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం మా పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. ఆయన కోసం మేము జీవితాంతం ఆయన అడుగుజాడలో నడుస్తాం. నడిచి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధిలో నెంబర్ 1 స్థాయికి తీసుకొచ్చే వరకు ఆయనతో పనిచేసి చివరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని తల ఎత్తుకునే విధంగా మన భారతదేశంలో నిలబెట్టే విధంగా ఉంటామని తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
నమస్కారం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు రేపు 2వ తేదీ సందర్భంగా ఈరోజు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్ నందు మెగా బ్లడ్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు రేపు మేము భారీగా ఏర్పాటు చేసుకొని పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేషన్ చేస్తున్నాము. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో జనసేన ఉందంటే అందరూ జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ ముందుకు వచ్చి స్వచ్ఛందంగా బ్లడ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే రాబోయే రోజుల్లో కూడా అందరూ ఇంకా భారీగా చేసి మేము ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాను. రేపు ఈవినింగ్, రేపు ఉదయం నుంచి 6 మండలాలకు ఎక్కడికి జరుగుతుంది. అలాగే రేపు సాయంకాలం వెంకటగిరి పాత బస్టాండ్ నందు భారీగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా సెలబ్రేషన్ జరుగుతుంది. ఆ విషయంలో అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో భాగంగా రేపు జన్మదిన కార్యక్రమం సంబంధించి సెలబ్రేషన్స్ ఉంటాయి. అలాగే ఈరోజు ఎంతోమంది పేదల కోసం, వారికి అత్యవసర సమయాల్లో రక్తం అందక మరణిస్తున్నటువంటి వాళ్ళ కోసం కూడా మేము సేవా దృక్పథంతో 100 మంది జనసేన పార్టీకి సంబంధించిన క్రియాశీలక నాయకులు కావచ్చు, అలాగే జన సైనికులు కావచ్చు, వీర మహిళలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, స్వచ్ఛందంగా వచ్చి ఈ కార్యక్రమంలో డొనేషన్ ఇస్తూ వారికి మేము ఆసటగా ఉంటామని చెప్పేసి ఈరోజు డొనేషన్ చేయడం జరిగింది. 100 మందికి పైగా ఇప్పటికీ బ్లడ్ క్యాంప్ ద్వారా ఇక్కడ రక్తదాన కార్యక్రమం చేస్తున్నటువంటి అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమం పర్యవేక్షిస్తున్నటువంటి శ్రీ వేములపాటి అజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంతో ఆయుర ఆరోగ్యాలతో మా అందరినీ నడిపిస్తాడని ఆశిస్తున్నాము. అలాగే రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎల్లప్పుడూ జన సైనికులుగా మేము ముందడుగు ఎప్పుడూ ఉంటుంది. వెంకటగిరి నియోజకవర్గంలో ప్రతి కార్యక్రమంలో, సేవా కార్యక్రమంలో కావచ్చు, మరియు రాజకీయ పరంగా కావచ్చు, దేంట్లో అయినా కానీ ప్రతి ఒక్కరం ముందడుగు వేస్తామని తెలియజేసుకుంటున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
ఈరోజు మా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 53వ జన్మదినం ఘనంగా బ్లడ్ బ్యాంక్ 100 మంది పైగా రక్తదానం చేశారు.
డాక్టర్ ఆయన ముందుకు రండి.
ఒక వ్యక్తి రాష్ట్రాన్ని నమ్మి తన భవిష్యత్తుని త్యాగం చేసిన ఏకైక వ్యక్తి దేశంలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క పవన్ కళ్యాణ్ గారికే దక్కుతుంది. ఏ ఏ నాయకుడు అయినా ఆ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత సాయం చేసిన వాళ్ళని చూసాము. ఈయన మాత్రం సొంత డబ్బులతోనే, తన సొంత కష్టపడిన సినిమాలో వచ్చిన డబ్బులతోనే ప్రజలందరికీ, ప్రతి ఒక్కరికి సాయం చేయడం జరిగింది. ఇలాంటివి ఎన్నో చేశారు. అలా ప్రజలకి ఎటువంటి కష్టం వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ముందుండి రాష్ట్రాన్ని నడిపిస్తున్నారు. అలాంటి వ్యక్తికి ఇలాంటి పుట్టినరోజులు 100 జరుపుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై జనసేన, జై హింద్.